Hey hi guys, welcome back to my channel. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our channel. ఇంట్లోనే క్విక్గా ఈజీగా అయిపోయే హ్యాండ్స్ waxing ప్రాసెస్ చూపిస్తాను. డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తాను. పార్లర్కి మనము మ్యాక్సిమం ఓన్లీ ఫుల్ ఆర్మ్స్కే మనం ఒక థౌజండ్ రూపీస్ దాకా పే చేయాల్సి వస్తుంది. మళ్ళీ అండర్ ఆర్మ్స్ సపరేట్ అలా ఉంటుంది కదా. సో అలా ఏం కాదు, సిక్స్ హండ్రెడ్ బిలోతో మనం waxing ఇంట్లోనే ఒక టెన్ టైమ్స్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఒక బాటిల్ పర్చేస్ చేసామంటే దాన్ని మనం ఒక టెన్ టైమ్స్ చేసుకోవచ్చు డెఫినెట్గా.
నేను వ్యాక్స్ చేసుకొని టూ మంత్స్ అయింది. చూడండి, హెయిర్ అలా ఉంది. Then చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. అదే హ్యాండ్ ఒకసారి చెక్ చేసేయండి. మనం రెగ్యులర్గా వ్యాక్స్ చేస్తూ ఉంటే హెయిర్ గ్రోత్ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఎందుకంటే మనం రిపీటెడ్గా చేయడం వల్ల రూట్స్ నుంచి పోతుంది కాబట్టి.
నేను హ్యాండ్స్ waxing కోసం దీన్ని యూజ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగా ట్యాన్ పోతుంది. ఇది తెచ్చుకొని నేను ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ యూజ్ చేశాను. మంత్లీ వన్స్ నేను చూసుకు చేసుకుంటాను. ఇది ఏంటంటే దీనికి ట్యాన్ వచ్చేస్తుంది, ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుంది. సో చాలా బాగా వర్క్ అయింది. డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ఈ వ్యాక్స్ యూజ్ చేస్తున్నాను. మనం వ్యాక్స్ చేసుకోవాలంటే పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, అండ్ వ్యాక్స్ హీటర్ అవసరం అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలాంటి వ్యాక్స్ ఒకటి, ఇంట్లో గ్యాస్ ఉంటే చాలు, మనం వ్యాక్స్ చేసుకోవచ్చు. అది ఎలానో చూడండి. జస్ట్ ఇట్లా ఒక కళాయిలో వాటర్ తీసుకొని అవి బాగా తెల్లేటప్పుడు ఈ వ్యాక్స్ని దీంట్లో పెట్టేయడమే. ఇది బాగా మెల్ట్ అవుతుంది. దీన్ని డబుల్ బాయిలింగ్ అంటారు. అంటే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా ఇట్లా చేస్తారు. దీనివల్ల ఏంటంటే ఈ హీట్ వల్ల డైరెక్ట్గా ఎఫెక్ట్ అనేది మన వ్యాక్స్కి అవ్వదు అనమాట. సో ఇలా ట్రై చేయండి. మనకి డెఫినెట్గా ఇలాంటి స్పాచ్లా అనేది ఒకటి కావాలి మనము వ్యాక్స్ రాసుకోవడానికి. సో ఇవేముంది, ఇప్పుడు అన్ని మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. మనకి ఏ ఫ్యాన్సీ షాప్కి వెళ్ళినా కూడా దొరుకుతుంది. ఇదిగోండి చూడండి, జస్ట్ ఇదిగోండి ఇట్లా మెల్ట్ అయితే చాలు. నాకైతే వాటర్ బాగా బాయిల్ అయినాయి కాబట్టి జస్ట్ ఒక త్రీ మినిట్స్లో అలా అయిపోయింది. బట్ వాటర్ కంటిన్యూస్గా బాయిల్ అవుతానే ఉండాలి, ఎందుకంటే మనం వ్యాక్స్ వన్ టైం చేసేసరికి ఇది మళ్ళీ కూల్ అవుతుంది. సో మళ్ళీ పెట్టేసి మళ్ళీ చేసుకోవాలి. అదే కొంచెం రిస్క్ ప్రాసెస్. బట్ ఇట్లా ట్రై చేస్తే మనం పార్లర్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలాంటి స్ట్రిప్స్ ఇలాంటి స్ట్రిప్స్ అండ్ పౌడర్ ఏదైనా కానీ, పాండ్స్ పౌడర్ యూజ్ చేస్తున్నాను నేను. ఏ పౌడర్ ఉన్నా చాలు, ఇంకంతే, మనకి ఏం అవసరం లేదు. జస్ట్ ఇటు ఉంటే చాలు. బిఫోర్ waxing నా హ్యాండ్ చూడండి ఎలా ఉందో, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా హెయిర్.
జస్ట్ ఫస్ట్ ఇట్లాగా ఒక లైన్ పౌడర్ యాడ్ చేసుకోవాలి హ్యాండ్ అంతా. ఎందుకంటే మనకి మాయిశ్చరైజర్ మాత్రం రాయకూడదండి. డెఫినెట్గా మాయిశ్చరైజర్ హ్యాండ్కి ఉంటే ఏంటంటే హెయిర్ క్లియర్గా రాదు. సో ఇలాగ పౌడర్ అప్లై చేసుకోండి లేయర్స్గా. Then strip ఇలా ఉండాలి. ఈ సైడ్ స్ట్రిప్ని తీసుకొని మనం వ్యాక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, జస్ట్ ఇట్లా చూసుకొని ఒక్క సెకండ్ అది బాగా హీట్గా ఉందో లేదో చూసుకొని ఒక సెకండ్ ఇలా ఉంచండి. Then ఇట్లా అప్లై చేసుకోవడమే. జస్ట్ నేను మీకు సింపుల్గా చూపిస్తున్నాను, చూసేయండి. Then ఇది పెట్టేసి స్ట్రిప్ పెట్టేసి బాగా రబ్ చేయండి. అప్వర్డ్ అయితే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డైరెక్షన్లో ఉంటుంది హెయిర్. సో అప్వర్డ్ అయితే అప్వర్డ్, డౌన్వర్డ్ అయితే డౌన్వర్డ్. నాకేమో అప్వర్డ్కి ఉంది, సో నేను పైకే రివర్స్లో లాగాలి. సో అందుకని అదిగోండి హెయిర్ అంతా వచ్చేసింది. మీరు చూడాలనుకుంటే ఇదిగో చూడండి, నేను మళ్ళీ చూపిస్తాను, రిపీటెడ్గా చూడండి ఒకసారి.
చూసారు కదా వ్యాక్స్ చేసుకోవడం ఎంత సింపులో. డెఫినెట్గా మీరు ట్రై చేయండి, మనీ సేవ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి బెస్ట్ కంటెంట్ కోసం ఇంత దూరం చూసారు కాబట్టి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు నా ఛానల్ స్కిన్ కేర్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచిదేనండి. బట్ మేకప్ గురించి ఎక్స్పెక్ట్ చేసి అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, అంటే ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే నాకు మేకప్ వేసుకోవడం రాదు, సో నేనైతే అది చూపించలేను. స్కిన్ కేర్ న్యాచురల్గా మన ఫేస్ నుంచి గ్రోత్ ఉంటుంది కదా, గ్లో అనేది, అది చూపించగలను. కానీ నేనైతే ఆర్టిఫిషియల్ దాన్ని నాకైతే రాదు, తెలీదు కూడా.
చూసారుగా, జస్ట్ ఈ త్రీ స్ట్రిప్స్తో చూడండి. ఈ వ్యాక్స్కి ఏమైందంటే ట్యాన్ కూడా వచ్చేసింది. సో చాలా బెనిఫిట్ అనమాట. జస్ట్ నాకు ఈ త్రీ స్ట్రిప్స్ పట్టినాయి ఒక హ్యాండ్కే, జస్ట్ ఒక హ్యాండ్కి. నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ కూడా చేసుకోవాలి. మీకు చూపిద్దామని చూపిస్తాను. ట్యాన్ చూడండి ఎలా వచ్చేసిందో. అక్కడక్కడ ఒక్కొక్కటి మిగులుతుంది, ఎందుకంటే మనం ప్రొఫెషనల్ కాదు కదా, సో అదేం పెద్ద మ్యాటర్ కాదు. ఇది విషయం. చూసారుగా ఎంత సింపుల్గా ఇంట్లోనే మనం waxing చేసుకోవచ్చో. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మెయిన్లీ అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి.
వ్యాక్స్ చేసుకున్న తర్వాత నేను అలోవెరా జెల్ యూజ్ చేస్తాను. దాంతో ఫుల్ హ్యాండ్ మసాజ్ చేసుకుంటాను. అంటే అప్పుడు దాకా పెయిన్ ఉంటుంది కదా, సో మసాజ్ చేసుకొని నీట్గా హ్యాండ్ని రిలాక్స్ చేసుకుంటాను. స్మూత్గా, అంటే మనకు నచ్చిన విధంగా అప్వర్డ్ డౌన్వర్డ్ స్మూత్గా మసాజ్ చేసుకోండి. అప్పుడు చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. అండ్ వ్యాక్స్ చేసిన వెంటనే మనమైతే బాత్ చేయకూడదు. అదిగోని చూడండి, నాకు అట్లా రెడ్ బబుల్స్ వచ్చినాయి, కామన్ అది. అండ్ నాదేమో సెన్సిటివ్ స్కిన్, అందుకని అలా వస్తుంది. అలాంటి రెడ్ బబుల్స్ మీకు పెద్దవి కనుక వచ్చినాయంటే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే రిస్క్ చేయొద్దు. నాకైతే అలా చిన్నగా అక్కడ సెన్సిటివ్ స్కిన్ కాబట్టి అలా వచ్చేసింది అంతే.
మీకు కనుక నా వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. Thank you guys. See you very soon.